వరల్డ్ కప్ గెలిచిన టీమిండియా జట్టులో కీలక క్రీడాకారిణి జెమీమా రోడ్రిగ్స్ను ప్రశంసిస్తూ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా ఈమెయిల్ అభినందన సందేశాన్ని పంపించింది. భారతదేశానికి వరల్డ్ కప్ సాధనలో కీలక భూమిక పోషించిన అంతర్జాతీయ క్రికెట్ క్రీడాకారిణి జెమీమా రోడ్రిగ్స్కు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు విభాగాల యూనియన్ అభినందనలను ఈమెయిల్ ద్వారా తెలియజేసింది. అసోసియేషన్ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా మంగళవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో ఆ సందేశాన్ని విడుదల చేశారు. మహిళా జట్టు వరల్డ్ కప్ విజయం భారతదేశ మహిళలందరికీ స్ఫూర్తిదాయకమని చెప్పారు. యేసుక్రీస్తు తనను విజయం వైపు అడుగులు వేయించారని జెమీమా రోడ్రిగ్స్ ప్రకటించడాన్ని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని ఆయన చెప్పారు. ఆమె విశ్వాసం, పట్టుదల సెమీఫైనల్స్లో జట్టును గెలిపించిందని గుర్తు చేశారు. ఆ తర్వాత హర్మన్ ప్రీత్ నాయకత్వంలోని భారత జట్టు సమిష్టి కృషితో ఫైనల్స్లో విజయం సాధించి ప్రపంచ కప్ను కైవసం చేసుకుందని చెప్పారు. భవిష్యత్తులో జెమీమా రోడ్రిగ్స్ దేశం కోసం మరిన్ని విజయాలను సాధించాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. సమావేశంలో నటులు మిలిటరీ ప్రసాదు, రచయిత హాకీం జానీ, పినపాటి సురేష్ బాబు పాల్గొన్నారు.
ఈ రోజున మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున ఒక ప్రముఖ వ్యక్తిని, ఈ భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఎవరెస్ట్ శిఖరం మీద పెట్టిన వ్యక్తిని, ఏడు సార్లు ఆస్ట్రేలియాపై అపజయం పొందిన మహిళా క్రికెట్ జట్టుని విజయవంతంగా తీసుకొచ్చి వరల్డ్ కప్ సాధించిన వ్యక్తి అనే కన్నా శక్తి అనాలి జెమీమా రోడ్రిగ్స్. మహారాష్ట్ర బొంబాయికి చెందిన అమ్మాయి జెమీమా రోడ్రిగ్స్ గారు ఈ రోజున భారతదేశానికి వరల్డ్ కప్ సాధించి పెట్టారు. అంతకుముందు ఏడు సార్లు ఆస్ట్రేలియా మీద మన మహిళా మహిళా క్రికెట్ టీం ఓడిపోయిన విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు కూడా ఓడిపోయే పరిస్థితుల్లో జెమీమా రోడ్రిగ్స్ గారు మరి ఆవిడ చాలా సాహసోపేతంగా, చాలా పట్టుదలతో, ఎంత మాత్రం కూడా డిసప్పాయింట్ కాకుండా నూట ఇరవై ఏడు బాల్స్ రన్స్ కొట్టి నాటౌట్గా నిలిచారు. ఆవిడ కానీ నూట ఇరవై ఏడు బాల్స్ కొట్టకపోతే భారతదేశం ఈ రోజున ప్రపంచ కప్ భారతదేశం ఒళ్ళో ఉండేది ఎంత మాత్రం కాదు. So this entire credit, this entire victory is goes to Jemimah Rodrigues. ఆవిడ బొంబాయి అయితే ఆమె ఒక అపజయాల నుంచే బయటకు వచ్చిన వ్యక్తి. అపజయాలను ఎదుర్కొంటూ, ఓటమిని తట్టుకుంటూ ఈ రోజున గెలుపు అనే దాని మీద ఎక్కి కూర్చుంది. ఆమె గెలుపు వాస్తవంగా భారతదేశంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఒక మహిళగా ఉండి భారతదేశంలో ఆస్ట్రేలియా లాంటి టీముని మన వాళ్ళు గెలిచారు అంటే it's not an ordinary thing. ఒక ఒక అమ్మాయి అమ్మాయి అనే కన్నా అమ్మాయిని శక్తి అనాలి. నూట ఇరవై ఏడు పరుగులు గ్రౌండ్లో తీయటం అనేది it is not an ordinary thing. అందుకే వెంటనే మన Indian India cricket team captain కూడా వెంటనే అమ్మాయికి ఫోన్ చేసి అభినందనలు తెలపడం కూడా జరిగింది. అయితే మేము మా ఏపీ తరఫున ఈ రోజున జమీమా రోడ్రిగ్స్ గారికి ఈమెయిల్ ద్వారా మేము అభినందనలు తెలియజేయటం జరిగింది. ఆ ఈమెయిల్ కాపీ కూడా నేను మీడియా వాళ్ళందరికీ పంపిస్తా. ఆ ఈమెయిల్ పట్టుకోవటానికి నాకు గంట పట్టింది. మొత్తానికి ఎలాగోలా ఈమెయిల్ తీసుకుని మా ఏపీ తరఫున ఆవిడని మేము అభినందిస్తున్నాం. నా గెలుపు కారణం జీసస్ అంది. యేసుక్రీస్తే నన్ను ఇక్కడికి నడిపించాడు, యేసుక్రీస్తే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అని చెప్పడం జరిగింది. దాన్ని కొంతమంది ట్రోల్స్ చేసేసి నానా విధాలుగా చేశారు. ఇక్కడ హిందువా, క్రిస్టియన్నా, ముస్లిమా, జైనా, సిక్కా, బుద్ధిస్టా ఇవి కాదు, ఇండియన్నా కాదా ఆలోచించాలి. భారతదేశానికి కప్పు వచ్చిందని చెప్పుకుంటున్నాం కానీ పలానా క్రిస్టియన్కి వచ్చిందనో, పలానా ముస్లింకి వచ్చిందనో, పలానా హిందూకి వచ్చిందని అనుకోట్లా. సో కాబట్టి ఇలాంటి కులతత్వాలు, ఇలాంటి కుచితమైన మనస్తత్వాలు ట్రోల్స్ చేసేవాడు దయచేసి ఆపుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. ఇది మన దేశానికి దొరక్క దొరక్క దొరికిన అదృష్టం.